సైలెంట్గా ఒక దగ్గర కూర్చొని ఇలా ఉన్నా. సడన్గా ఒక బామ్మ వచ్చి నా చేతిలో చెయ్యి వేసి నిమురుతూ నా వైపు దీనంగా చూస్తుంది.
బాగానే ఎక్స్ట్రా నింపుతున్నావుగా.
ఏమైందే బామ్మ అంటే, ఏమని చెప్పేది నా బాధ, నువ్వేమన్నా అరవగలవా తీరవగలవా అని అన్నది. నేను ఆరుస్తాను తీరుస్తాను, ఏంది నీ బాధ ఏంది చెప్పవే బామ్మ అన్న.
ఎక్కడో కొడుతుంది సీనా.
బామ్మ బామ్మ చెప్తాను ఇను అని అంది. కొంచెం నాకు వాటర్ తాపిమ్మంటే వాటర్ తాపిచ్చేసాను. ఫుడ్ అంటే నేను తినే ఫుడ్ అది తిందనమాట. అందుకని దానికి జొమాటో నుంచి ఆర్డర్ పెట్టించాను. వెజిటేరియన్ అది తినేసింది. ఆ బామ్మని ఏందో చూస్తారా మీరు? ఆ బామ్మ చాలా రోజులు టాంచి నన్ను కలవాలని శతవిధాల ప్రయత్నించి ఈరోజు నన్ను కలిసిందనమాట. చూస్తారా ఆ బామ్మని? ఇదిగో గొల్ల బామ్మ. చూడండి నా చేతిని ఎలా పట్టుకుని ఉందో. అది మామూలుగా లేదు. బామ్మ గొల్ల బామ్మ నా మనవే వినవమ్మ.